నమస్తే అండి. మరి ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకాన్ని పెన్షన్ల పెంపు మీద, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద, డిఎస్సి, మెగా డిఎస్సి అని చెప్పేసి ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మాట మీద నిలబడుతున్న పరిస్థితి. పెన్షన్ల పెంపు విషయంపై మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
పెన్షన్లు అంటే అవ్వాతాతలకి పెన్షన్లు ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు అసలు చంద్రబాబు నాయుడు గారే రెండు వందల పెన్షన్ రెండు వేలు చేశారు. రెండు వేలు చేస్తే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నేను మూడు వేలు చేస్తున్నా మూడు వేలు చేస్తున్నా ఈ రెండు వందలు కలుపుకుని వెయ్యి రూపాయలు ఐదు సంవత్సరాలు పెంచాడు. వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది ఆయనకి. ఐదు సంవత్సరాలు పెంచింది. అట్లా కాకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ మూడు నెలది ఏప్రిల్ మే జూన్ నెలది మరి జులైకి నాలుగు వేలు మూడు వేలు ఏడు వేలు కలిపి ఇస్తానన్నారు. చంద్రబాబు నాయుడు గారు మాట అంటే మాట ప్రకారం ఇస్తారు. పెన్షన్లు అయినా సరే ఏ అయినా సరే ఇస్తారు. ఆ అవ్వాతాతలు బాగా సంతోషంగా ఉన్నారు. ఇవాళ పాలాభిషేకాలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఫోటోలు పాలాభిషేకాలు చేస్తున్నారు. వచ్చే నెలలో ఏడు వేలు వస్తున్నాయి, ఆగస్టు నుంచి నాలుగు వేలు వస్తున్నాయి. ఇక మాకు చంద్రబాబు నాయుడు గారు పెద్ద కొడుకులాగా బాగా మాకు ఒక ఇది చేశారు. అవ్వాతాతలకి బాగా ఇక మా కాళ్ళ మీద మేము నిలబడి భరోసాగా బతకగలుగుతున్నాం. ఇప్పుడు ఈ రెండు వేలు కొడుకులకి కోడళ్ళకు కూతుళ్ళకి ఇచ్చి తింటున్నాము. ఇప్పుడు అవి అంత అవసరం లేకుండా మా స్వశక్తితో మేము మాకు పెద్ద కొడుకులాగా ఆయన నాలుగు వేలు ఇస్తున్నారు కాబట్టి మేము బతకగలుగుతున్నాం అంటున్నారు. అదీకాక ఇప్పుడు ఈ పెన్షన్లో ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు ఇస్తే పెన్షన్ కట్ చేసేసారు. పెన్షన్ కట్ చేశారు ఆయన. ఆయన కట్ చేయటం వల్ల జనంలో కూడా తిరుగుబాటు వచ్చింది. ఇవాళ ఆ తిరుగుబాటే ఇవాళ ఇట్లా ఇవాళ ఎవరికి కరెంటు అన్నీ ఉన్నాయి. ఎస్సీ ఏరియాల్లో కూడా మరి కూలర్ ఉంది, గ్రైండర్ ఉంది, మిక్సీలు ఉన్నాయి, రైస్ కుక్కర్లు ఉన్నాయి, మరి ఫ్రీ అదే అదేంటి ఏసీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉంటే వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు ఇస్తే తీసేసేస్తే అట్టా మరి మీ కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు వచ్చింది, మరి రెండు మీటర్లు ఉన్నాయి, ఇవన్నీ చెప్పి తీసేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఉండగా ఇవన్నీ అనలేదు కదండి. వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు వచ్చింది, రెండు మీటర్లు ఉన్నాయి, ఇవన్నీ ఏమనలా. కారు ఉంది, లేకపోతే బతుకుతేరు కోసం వాళ్ళు కారు కొనుక్కొని తిప్పుకుంటున్నారు. కారు ఉంది మీకు పెన్షన్ తీసేస్తున్నా, ఏదో అంగన్వాడీ టీచర్ ఉద్యోగ ఉద్యోగం ఉంది, వాళ్ళకి అంతకుముందే పెన్షన్ వస్తుంది. తర్వాత అంగన్వాడీ టీచర్ అది కాంట్రాక్ట్ బేసిక్ పద్ధతి మీద వచ్చిన ఉద్యోగమే కదా, అమ్మ ఆ ఉద్యోగం ఉంది మీ పెన్షన్ తీసేస్తున్నా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈవీఎంలు ట్యాంపింగ్ చేసే గెలిచారని చెప్పి ప్రచారం చేస్తున్నారండి, ఎలా చూస్తారు దీన్ని?
దీన్ని ఇది మనము మనం చంద్రబాబు నాయుడు గారు గెలితే ఈవీఎంలు ట్యాంపరింగ్ అంటున్నారు. మరి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారుగా, మరి దాన్ని ఈవీఎం మేము అనలేదు కదా, ఈవీఎంలో ట్యాంపరింగ్ అని మేము అనలేదు కదా. మేము నోరు మూసుకొని ఇళ్లలో కూర్చున్నాం. వాళ్ళే అరాచకాలు చేశారు, వాళ్ళే పరదాలు కట్టుకుని తిరిగారు, వాళ్ళే మరి మా మీద దాడులు చేశారు, ఆఖరి పార్టీ ఆఫీస్ మీద దాడులు చేశారు, అన్నీ చికాకు చేశారు. మరి అంత చికాకు చేసి ల్యాండు ల్యాండ్ టైటింగ్ పూలింగ్ మీద ఇప్పుడు అసలు అసలు రైతులు కూడా ఎదురు తిరిగారు. మరి ఆయన ఇంట్లో పెట్టుకోవటం ఏంటండి? ఆయన బొమ్మేసి పాస్ పుస్తకాలు ఆయన ఇంట్లో పెట్టుకుని కోట్లు పెట్టి కొనుక్కున్నోళ్ళు, లక్షలు పెట్టి కొనుక్కున్నోళ్ళు ఒక అదేంటి ఇది ఇస్తే ఇంట్లో పెట్టుకుంటారా? ఓ ఫోటో స్టాట్ని తీసుకుని ఇంట్లో పెట్టుకుంటారా? ల్యాండ్ కూడా ఆయనే కబ్జా చేస్తాడా ఏంటండి? రైతుల ల్యాండ్లు కూడా ఆయనే కబ్జా చేస్తాడా? జనం ఇవన్నీ తెలుసుకున్నారు, తిరగబడ్డారు. అంతేగాని ఈవీఎంలో ట్యాంపరింగ్ లేదు, ఏమీ లేదు. అక్కడ ముందు యాభై ఓట్లు వేశారు, యాభై ఓట్లు కట్టకట్టి అక్కడ పెట్టారు. అన్ని పార్టీల వాళ్ళు చూశారు. తర్వాత ఏ పార్టీ ఓటు నొక్కితే ఆ పార్టీ సింబల్ పడింది. సింబల్ పడడం కూడా ఎవరికాళ్ళు చూసుకున్నారు. ఇంకా ఈవీఎం ఈవీఎంలో ట్యాంపరింగ్ ఎక్కడుందండి అసలు? చంద్రబాబు నాయుడు గారికి మోసం చేసి అదేంటి అధికారంలో రావాల్సిన పని లేదండి. ఆయన న్యాయంగా పోరాడాడు, న్యాయంగా అధికారంలోకి వచ్చారు. కార్యకర్తలు అట్లా గట్టిగా కృషి చేశారు, ఆడా మగ అందరూ కలుపుకుని ఆయన్ని అరెస్ట్ చేస్తే ఎప్పుడూ రాన రానస్మెంట్ ఆడోళ్ళు కూడా బయటకు వచ్చి ధర్నాలు చేసి ఆయన కోసం రోడ్లమ్మట పడిగాపులు పడి రోజు ధర్నాలు చేసి ఇళ్లలో అన్నాలు కూరలు వండుకోకుండా వండోళ్ళు కూడా ఉండారు. అట్లాంటివి చేశారు. చంద్రబాబు నాయుడు గారు రావడంతోనే నిన్న పోలవరం కోసం పరిగెపెట్టారు. మరి రైతులకి పంటలు పండాలి కదా, పోలవరంలో నీళ్ళు వస్తేనే కదా, మాది తిరువూరు కాన్స్టిట్యున్సీ, అక్కడ దాకా మాకు నీళ్లు రావాలి. మాకు వర్షం కురితే పంటలు పండుతాయి, లేకపోతే లేదు. పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యి మాకు నీళ్ళు వస్తేనే కదా రేపొద్దున మాకు పంటలు పండేది. ఇట్లాంటివన్నీ ఉండవు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కోసం పరుగులు పెడుతుంటే అందరూ చూస్తానే ఉండారు కదా. ఆయన ఎక్కడ అభివృద్ధి చేశాడు? ఆయన ఇంకా ఇవాళ దొంగ ఏడుపు ఎందుకు? జగన్మోహన్ రెడ్డి ఎక్కడ అభివృద్ధి చేశాడండి? ఆయన ప్యాలెస్లు కట్టుకోవడం, రుషికొండను తవ్వేయటం, ఇవన్నీ చేయటమే కానీ ఏమన్నా అభివృద్ధి చేశాడా? మిషన్ వాళ్ళకి పదివేలు, నలభై ఐదు వాళ్ళకి పదిహేను వేలు, ఇవి వాళ్ళ పార్టీ వాళ్ళకి వేసుకున్నాడు. వాలంటీర్లని వాళ్ళ పార్టీ కింద ఉపయోగపెట్టుకున్నాడు. మన ప్రజాధనం ఖర్చు పెట్టి వాలంటీర్లని ఆయన పార్టీ కింద ఉపయోగపెట్టుకున్నాడు. వాలంటీర్లు వాళ్ళు కూడా పేపర్లో చెప్పి ఏడుతున్నారు కదా లబ్బున, మమ్మల్ని ఇట్లా చేశాడు, మమ్మల్ని రాజీనామా చేయించారు, ఇప్పుడు మా పరిస్థితి ఏంటని. ఆ వేళ వాలంటీర్లకి చంద్రబాబు నాయుడు గారు చెప్పకనే చెప్పారు బహిరంగ సభలో, మీరెవరూ రిజైన్ చేయొద్దు, నేను వస్తే మీకు పదివేలు శాలరీ ఇస్తాను, మీరందరూ ఎవరూ రిజైన్ చేయొద్దు, మీరు పార్టీల్లోకి రావద్దు, మీరు మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి అని చెప్పారు. ఆ వేళ విన్నారా వీళ్ళు? మేము ఉన్నామని బలవంతంగా రిజైన్ చేయించారని వాళ్ళు ఏడుతున్నారు. అయ్యా మనం ఏం చేస్తామండి దానికి?